బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పడింది. రౌస్ అవెన్యూ కోర్టు ఈ పిటిషన్పై విచారణను ఆగస్టు ఐదవ తేదీకి వాయిదా వేసింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో అరెస్టైన కవిత తీహార్ జైల్లో ఉన్నారు. మద్యం పాలసీ కేసులో కవిత జ్యుడిషియల్ కస్టడీ నేటితో ముగిసింది. కవితపై సీబీఐ దాఖలు చేసిన ఛార్జిషీట్పై రౌస్ అవెన్యూ కోర్టు విచారణ చేపట్టనుంది. అనారోగ్య కారణాలతో ఉన్న కవితకు ఎయిమ్స్లో వైద్య పరీక్షలు నిర్వహించనున్నారు. అనంతరం మెడికల్ రిపోర్టులను జైలు అధికారులు కోర్టుకు సమర్పించనున్నారు. అంగవైకల్యం ఉన్న వారి గురించి మాట్లాడడానికి స్మితా సబర్వాల్కు ఉన్న అర్హత ఏంటో చెప్పాలని బాలలత డిమాండ్ చేశారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. జ్యుడిషియరీ, పార్లమెంటరీ వ్యవస్థలు తీసుకునే నిర్ణయాలకు వ్యతిరేకంగా మాట్లాడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు ఫీల్డ్లో పరుగెత్తుతూ స్మితా సబర్వాల్ ఎంతకాలం పనిచేసిందని ఆమె ప్రశ్నించారు.
మీడియా, ఎంటైర్ బ్యూరోక్రసీ ఖండించకపోతే మాత్రం మేము అనుకుంటాం మీరు సమర్థించినట్టే అని, మీరు దీన్ని కంప్లీట్ గా సమర్థిస్తున్నట్టే అని మేము భావిస్తాం. అండ్ మాకు శాంతి కావాలి, శాంతియుతంగానే చేస్తాం. మేము ఎప్పుడు కూడా వాయిలెన్స్ చేయడం కానీ, లేకపోతే గవర్నెన్స్ దెబ్బతీయడం కానీ, పబ్లిక్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడం కానీ చేయం. ఒకవేళ కనుక గవర్నమెంట్ ఈవిడ పైన ఇరవై నాలుగు గంటల లోపు ఈవిడ స్టేట్మెంట్ విత్డ్రా చేయకపోతే, దివ్యాంగ సమాజానికి పబ్లిక్ అపాలజీ చెప్పకపోతే, twenty four hours time budget session జరుగుతుందని చెప్పి ఈరోజు మేము ఏం చేయట్లేదు రేపు నుంచి. కాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్ టైంలో మీరు కనుక రెస్పాండ్ కాకపోతే మాకు శాంతియుతంగా పీస్ఫుల్ గా నిన్న సీఎం గారు ఒక మీటింగ్ లో ఒక మాట చెప్పారు, protest is a part of democracy. నిరసన అనేది ప్రజాస్వామ్యంలో ఒక భాగం. నిరసించే హక్కు అందరికీ ఉంది, నిరసన తెలియజేసే హక్కు అందరికీ ఉంది. నేను చెప్తున్నాను, మేమందరం కూడా జైపాల్ రెడ్డి గారు స్ఫూర్తి స్థల్ దగ్గర, ట్యాంక్ బండ్ రోడ్ దగ్గర మేము నిరసన చేస్తాం.
వికలాంగుల అగౌరవపరిచిన స్మితా సబర్వాల్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జంగయ్య. ఒక ఐఏఎస్ హోదాలో ఉండే వికలాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. దివ్యాంగులు ఐఏఎస్ పనిచేయడానికి పనికిరారని, వారికి శారీరకంగా పని చేయలేరు, ఫీల్డ్ విజిట్ చేయలేరు అంటూ వికలాంగుల పట్ల అగౌరవపరచడం ఆమె అహంకారానికి నిదర్శనమని అన్నారు.
వికలాంగులను అగౌరవపరిచినటువంటి ఒక ఉన్నత పదవిలో ఉండి గత ప్రభుత్వంలో మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వంలో అతి కీలకంగా ఉన్న పోస్టులో ఉండి ఒక ఐఏఎస్ అధికారి వికలాంగులను అగౌరవపరచడం స్మితా సబర్వాల్కు మరి మంచిది కాదని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి హెచ్చరిస్తున్నాం. నిజంగా వికలాంగులు ఐఏఎస్కు పనికిరారని, వారికి శరీరం సహకరించదని, ఫీల్డ్ ఉంటుందని మరి వికలాంగులను అవహేళన చేసినటువంటి మరి స్మితా సబర్వాల్ను వెంటనే విధుల నుంచి మరి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం వెంటనే తొలగించాలని మేము వికలాంగుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నాం.
అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ స్థలం కబ్జాకు యత్నించిన తొమ్మిది మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇన్స్పెక్టర్ అక్బర్ కొంతమంది ఐదు వందల గజాల స్థలాన్ని కబ్జా చేస్తున్నారని సమాచారం అందింది. వెంటనే పోలీసులు అక్కడకు చేరుకుని ఆ స్థలంలో తిష్ట వేసిన తొమ్మిది మందిని అదుపులోకి తీసుకున్నారు. మూడు వేట కొడవళ్లు, పిస్టోల్, గొడ్డలి, కత్తి స్వాధీనం చేసుకున్నారు. వీళ్ళు ఇటీవల నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎంఆర్పీఎస్ నేతను కిడ్నాప్ చేసిన ఫక్రుద్దీన్ ఈ కబ్జాకు పాల్పడుతున్నాడని తేలింది. మహ్మద్ సోహెల్, శ్రీకాంత్, సయ్యద్ ఇర్ఫాన్ అలీ, మహ్మద్ ఇర్షాద్ అలీ, ముస్తఫా అలీ, మహ్మద్ హుసేన్ ఖాన్, లియాఖత్ అహ్మద్, అబ్దుల్ రెహమాన్లు ఉన్నారు.
కూడా తర్వాత అరెస్ట్ చేస్తాం. ఈ రోజు అయితే ఈ తొమ్మిది మందిని అరెస్ట్ చేయటం, ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు ఏమైనా రౌడీ షీటర్స్ సార్? పాత రౌడీ షీటర్స్ ఏమన్నా ఉన్నారా సార్ వీళ్ళు?
అంటే ఇంకా వీళ్ళని తీసుకొని వెళ్ళి ఇంట్రాగేట్ చేస్తే కానీ తర్వాత ఆ విషయాలన్నీ వస్తాయి. దీంట్లో ఇద్దరు రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉన్నారు, లోకల్ సమత్తో పాటు ఇక్కడ కూడా ఇర్ఫాన్ అని చెప్పి కూడా, తర్వాత రహమాన్ అని చెప్పి ఇద్దరు రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా దీంట్లో దొరికినారు. మిగతా వాళ్ళందరూ కూడా కుక్, తర్వాత వాచ్మెన్, తర్వాత ఇదంతా ఉంది.
ఇక్కడ ఏమేమి దొరికినాయి సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనకి ఇక్కడ మీరు చూస్తున్నారు డెడ్లీ నైఫ్స్ అవి పబ్లిక్ని చూపించి భయభ్రాంతులు చేయడానికి పనికొచ్చేటట్టుగా ఒక నాలుగు కత్తులు ఉన్నాయి, తర్వాత ఒక టాయ్ పిస్టల్ ఉంది, ఈ హుక్కాయి ఉన్నాయి, తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ సీజ్ చేయడం జరిగింది.
వీళ్ళు ప్రధానంగా కుక్కలను పెట్టుకొని చాలా విపరీతంగా చేస్తున్నారు.
అంటే ఈ వీళ్ళ దగ్గర ఒక సేమ్ ఎమ్మో ఉంది. ఈ కుక్కలను పెట్టడం, ఒక కాంపౌండ్ వాళ్ళంటిది గబగబా కట్టేసి దాని చుట్టూ సీసీ కెమెరాస్ పెట్టుకొని ఎవరు వచ్చినా వాళ్ళని బెదిరించడం, ఇదంతా ఒకటే ఒక సేమ్ ఫండాలో పోతున్నారు. ఇప్పటికి వీళ్ళు ఇది థర్డ్ సైట్ వీళ్ళకి సంబంధించింది అనుకుంటున్నాం. ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ కాలేదు కానీ ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఇది థర్డ్ సైట్ వీళ్ళది. అది.
తెలంగాణ రాష్ట్రంలో గౌడ కులస్తులకు అండగా ఉంటామని, వారి అభ్యున్నతికి కృషి చేస్తామని ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పేర్కొన్నారు. నాగర్ కర్నూలు సర్దార్ సర్వాయి పాపన్న కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించారు. కళ్ళు సేకరించే కార్మికుల కోసం సేఫ్టీ కిట్లను ప్రభుత్వం అందిస్తుందన్నారు. ప్రభుత్వ భూములు అందుబాటులో ఉంటే వనాలను ఏర్పాటు చేస్తామన్నారు. వన మహోత్సవంలో భాగంగా ఈత తాటి చెట్లను నాటుతామని పేర్కొన్నారు.
కాలువల పైన, దాంతో పాటుగా చెరువుల పైన, గుంటల పైన మనం ఏ స్థాయిలో జనగాల ఆదాయం చెట్లు పెట్టిన అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఈ యొక్క ఎక్సైజ్ శాఖ ద్వారా చెట్టు నాటించే కార్యక్రమం చేస్తే పెంచే కార్యక్రమం చేస్తాం. మనమైతే ఈ వనమహోత్సవం కార్యక్రమంలో కూడా ఖచ్చితంగా ఈత చెట్లను, తాటి చెట్లను, ఈవెన్ ఖర్జూర చెట్లు, ఈత ఖర్జూర చెట్లు కళ్ళు వస్తాయి, మీరు వస్తాయి. కాబట్టి ఈ చెట్లను పెంచడం కోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని పెద్ద ఎత్తున చేసే కార్యక్రమం చేస్తామని చెప్పని నేను సమయాన్ని విజ్ఞప్తి చేస్తూ నేను అభినందిస్తాను శ్రీనివాస గారు కూడా. వారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ యొక్క షాప్స్ లో ఎక్కడ కూడా లేదు గతంలో పదహైదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. వారిని అభినందిస్తూ దాన్ని కంటిన్యూ చేయడం కాకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత చేయాలో ప్రయత్నం చేస్తూ వాటిని సొసైటీలో వాటిని సొసైటీలోకి ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐనమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. రాబోయే అసెంబ్లీ సమావేశాల కంటే ముందే వడ్డెర కులస్తులను ఎస్సీ జాబితాలో చేర్చి కేంద్రానికి లేఖ పంపాలని, అలాగే వడ్డెర కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి వడ్డెర సంఘం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శివరాత్రి ఐలమల్లు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద తెలంగాణ వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర హక్కుల సాధనకై ఒకరోజు దీక్షను చేపట్టారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమను మోసం చేసినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసం చేస్తుందని సైబర్ నేరగాళ్ల చేతుల్లో మోసపోయిన వారు డబ్బు పోగొట్టుకున్న మొదటి గంటలో సైబర్ క్రైమ్ డీఎస్పీకి ఫిర్యాదు చేయాలని సైబర్ క్రైమ్ డీఎస్పీ వేణుగోపాల్ రెడ్డి సూచించారు. మోసపోయానని తెలిసిన నిమిషాల వ్యవధిలో ఒకటి తొమ్మిది మూడు సున్నాకి కాల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు. తక్షణ రిపోర్టింగ్ ద్వారా నిందితుల ట్రాన్సాక్షన్ను స్తంభింపచేసే అవకాశం ఉంటుందని చెప్పారు. దీంతో ఆ నగదును రికవరీ చేయడం సులభతరం అవుతుందని వెల్లడించారు. తెలంగాణ అసెంబ్లీలో ఆర్టీసీ కార్మికుల అంశంపై మంత్రి పొన్నం ప్రభాకర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యే harish rao మధ్య స్వల్ప వాగ్వాదం జరిగింది. ఆర్టీసీ కార్మికులను పీఆర్సీ పరిధిలోకి తెస్తామని చెప్పారని, దీన్ని అమలు చేయాలని harish rao డిమాండ్ చేశారు. ఆర్టీసీ విలీనంపై ఎప్పటిలోగా అపాయింట్మెంట్ డేట్ ప్రకటిస్తారో చెప్పాలన్నారు.
ఇది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధ్యక్ష. ఈ మేనిఫెస్టోలో page number twenty eight, item number fourteen, T S R T C సిబ్బంది సంక్షేమం. ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ విలీన ప్రక్రియ పూర్తి చేసి రెండు పీఆర్సీల బకాయిలను వెంటనే చెల్లిస్తాం. వెంటనే వెంటనే అంటే ఎనిమిది నెలలు సమయం సరిపోదా అధ్యక్ష? నంబర్ వన్. నంబర్ టూ, వచ్చే పీఆర్సీ పరిధిలోకి టీఎస్ఆర్టీసీ కార్మికులను చేరుస్తాం. నంబర్ త్రీ, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా అన్ని వసతులు సదుపాయాలు కల్పిస్తాం. ఫోర్, ఆర్టీసీ బస్సులను ఆధునీకరించి విస్తరిస్తాం. అధునాతనమైన సౌకర్యాలతో కొత్త సర్వీసులను ప్రారంభిస్తాం. Number six and the last, R T C union పునరుద్ధరణకు అనుమతిస్తాం. అయితే వారితో నా సూటి ప్రశ్నలు, నేను మంత్రి గారు, నేను విషయాల్లోకి పోకుండా సూటిగా ప్రశ్నించదలుచుకున్నాను. గౌరవ మంత్రి గారు ఎప్పట్లోగా ఈ అపాయింటెడ్ డేట్ను ప్రకటిస్తారు? ఏ రోజు నుంచి ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తారు? పరిశీలనలో ఉంది, చూస్తాం చేస్తామని కాలయాపన చేయడం కాదు. ఒక ఖచ్చితమైన తేదీని ఈ సభ ద్వారా ఆర్టీసీ కార్మికులని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నా. Question number two question number two union పునరుద్ధరణ చేస్తామని మీరు హామీ ఇచ్చారు. ఆ యూనియన్ పునరుద్ధరణ ఎప్పట్లోగా చేస్తారు? ఈ మధ్య మాకున్న సమాచారం ఏంటంటే ప్రభుత్వం నుంచి యూనియన్ పునరుద్ధరించేది లేదు అని మీరు ఉత్తర్వులు ఇచ్చినట్టుగా మా దృష్టికి వచ్చింది.
ఫోర్ ట్వంటీ హామీలిచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్. ఓయూలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదిన వేడుకలో గాదరి కిషోర్ పాల్గొని విద్యార్థులతో కలిసి మొక్కలు నాటారు.
రేవంత్ ప్రభుత్వం దొంగ ప్రభుత్వం అని ఆరు గ్యారంటీల పేరిట ప్రజలను నిరుద్యోగులను నట్టేట ముంచిందని తన సొంత నియోజకవర్గానికి కూడా చేసిందేమీ లేదన్నారు.
భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షులు, తెలంగాణ రాష్ట్ర తొలి IT శాఖ మాత్యులు శ్రీయుతులు కల్వకుంట్ల రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆర్ట్స్ కళాశాల సమీపంలో బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో మొక్కను నాటి అదేవిధంగా కేకును కట్ చేసి వారికి మా అందరి తరపున మీ ద్వారా హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ఉద్యమకారునిగా కీలక పాత్ర పోషించి తెలంగాణ జాతిపిత కొడుకుగా అహర్నిశలు శ్రమిస్తూ కేసులు పెట్టుకొని జైలుకు పోయి తెలంగాణ ఉద్యమకారునిగా గుర్తింపు పొంది అదే సందర్భంలో ప్రజల చేత ఎన్నుకోబడి శాసనసభ్యునిగా తర్వాత మంత్రిగా పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి బాధ్యతలు నిర్వహించి అది ఇండస్ట్రీస్ విషయంలో కానివ్వండి, IT విషయంలో కానివ్వండి, ప్రపంచంలోనే తెలంగాణ పటాన్ని చూపించినటువంటి ఆ మా యువకులకందరికీ ఆదర్శప్రాయమైనటువంటి రామారావు గారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇప్పుడు ఏర్పడ్డటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతుందో దొంగ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం, రండ ప్రభుత్వం, ఇప్పుడు వీరు నిరుద్యోగులను, ఉద్యోగులను, రైతులను అందరినీ మోసం చేస్తూ ముందు పోతున్నటువంటి సందర్భం చూస్తున్నాం. అసెంబ్లీలో కూడా రేపు బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి దాంట్లో ఏం చెప్పబోతారని కూడా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో పదమూడు హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చకుండా ఎందుకు వచ్చింది ఆ రోజు నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పేసి ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చినటువంటి ఈ రండ రేవంత్ రెడ్డి వాటిని ప్రయత్నం కోసం కూడా కనీసం ప్రజాకాడికి పోయి తీసుకుపోయే సంక్షేమ కార్యక్రమాల విషయంలో మాట్లాడకుండా పద్దెనిమిది సార్లు ఢిల్లీకి పోయిండు. ఇప్పటివరకు కాన్స్టిట్యున్సీకి పద్దెనిమిది సార్లు పోలేదు, కనీసం హైదరాబాద్ ఇచ్చిపెట్టి పద్దెనిమిది సార్లు పోలేదు. ఏమైనా మూటలు అప్పచెప్పాలని చెప్పేసి ఢిల్లీకి పోయి మూటలు అప్పచెప్పొచ్చి పదవి కాపాడుకునేటువంటి ప్రయత్నంలో ప్రేమ ఉంది తప్ప తెలంగాణ ప్రజల మీద మాత్రం ప్రేమ లేదు.
కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్పై బీఆర్ఎస్ అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బడ్జెట్ను చూస్తుంటే ఇది రైతు శత్రు ప్రభుత్వమని తేలిపోయిందన్నారు. అన్ని వర్గాలకు కాంగ్రెస్ ప్రభుత్వం వెన్నుపోటు పొడిచిందని కేసీఆర్ పేర్కొన్నారు.
గత ప్రభుత్వం అన్ని అన్ని రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమాన్ని, వాళ్ళ ఆర్థికాభివృద్ధిని కాంక్షించి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్క పథకం మీద కూడా ఇప్పుడు స్పష్టత లేదు. ఫర్ ఎగ్జాంపుల్, యాదవుల కోసం ఉన్నటువంటి వాళ్ళ అభివృద్ధి కోసం పెట్టినటువంటి గొర్రెల పెంపకం పథకాన్ని టోటల్గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికే యాదవ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపసు తీసుకున్నది ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా లేదు. అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళ గొంతు కోసింది ప్రభుత్వం. దళిత వర్గాల కోసం గతంలో ప్రవేశపెట్టిన పడ్డ విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు. ఇది చాలా దురదృష్టకరం. దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి, వాళ్ళ ఫ్యూడల్ విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకోటి అవసరం లేదు. అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు, ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు. ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందో పెద్ద మహాప్రపంచం విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు. ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు. ఏ ఒక్క కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు. మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండే, కానీ వాళ్ళు మేము లక్ష కోట్లు ఇస్తాం అన్ని రుణాలు, ఆ రుణాలు వీళ్ళేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే, నథింగ్ న్యూ అబౌట్ it.
తొమ్మిదేళ్లలో కేంద్రం ఇచ్చిన జీవోలతో సహా చెప్పేందుకు సిద్ధమని బీజేపీ ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. గత కేసీఆర్ హయాంలో వారికి పన్నెండు మంది ఎంపీలు ఉన్నారని, అప్పుడు ఎన్ని కేంద్ర నిధులు తెలంగాణకి ఇచ్చారో మాజీ మంత్రి కేటీఆర్ వెల్లడించాలని డిమాండ్ చేశారు. సభ్యులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుని తర్వాత మిత్రులుగా చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్నారన్నారు. ఎమ్మెల్యేలు అంతా మిత్రులు అయితే ప్రజలే శత్రువులా అని ప్రశ్నించారు. గత ప్రభుత్వం చేతకాక రీజనల్ రింగ్ రోడ్ నిర్మించలేదని ఫైర్ అయ్యారు. ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారని నిలదీశారు. ఎమ్మెల్యేగా అనవసరంగా గెలిచి అసెంబ్లీకి వచ్చానని తనకు బాధేస్తుందన్నారు.
ప్రజాప్రతినిధులు అందరూ మిత్రులైనప్పుడు మరి శత్రువులు ప్రజల, ఓటేసి గెలిపించినటువంటి ప్రజలే శత్రువులా ప్రజాప్రతినిధులకు అనేది నేను అడుగుతున్నా. ఏ ఒక్కరు కూడా ప్రజలకు సంబంధించిన అంశాన్ని లేవనెత్తి మాట్లాడరు. కానీ తన ప్రభుత్వం గొప్పది, తన ప్రభుత్వం గొప్పది అని చెప్పి మాట్లాడే వ్యక్తులే తప్ప ప్రజల గురించి మాట్లాడే వాళ్ళు లేరు. దాంట్లో మధ్యలో సెటైర్లు, సినిమాలో సీరియస్ సీన్ నడుస్తుండగా ఒక కమెడియన్ వచ్చి జోక్ చేసినట్టు ఒకరు జోక్ వేస్తారు, దాని మీద మళ్ళీ నవ్వడం. అప్పుడే ప్రతిపక్షం అధికార పక్షాన్ని, అధికార పక్షం ప్రతిపక్షాన్ని, నాతో సహా నేను ఏ ఒక్కరిని పార్టీని బట్టి మాట్లాడట్లేదు, వారు మాట్లాడి అప్పటిదప్పుడే మళ్ళీ జోక్ వేసుకుంటారు. ఇవాళ కనీసం అక్కడికి వచ్చి మాట్లాడాలన్న మినిమం కామన్ సెన్స్ కూడా ప్రజాప్రతినిధులకు లేదు. వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా అక్కడికి వచ్చి ఒకరి మీద ఒకరు సెటైర్లు వేసుకొని మాట్లాడతారు, తిడతారు పొగుడుతారు వాళ్ళే, తిడతారు వాళ్ళే, పొగుడుతారు వాళ్ళే, ప్రజల పక్షాన మాట్లాడినట్టు నటించేది వాళ్ళే. ఇది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో చేస్తున్నటువంటి బాధ అన్న. అన్న నేను ఎమ్మెల్యేగా ఎందుకు గెలిచాం, అనవసరంగా వచ్చామేమో, ఈ అసెంబ్లీకి రాకున్నా బయట ఉండి పోరాడినా పది మందికి లాభం జరుగుతుండే అనుకున్నాం. మాస్టర్ ప్లాన్ మీద గొడవ చేస్తే ప్రజలకు లాభమైంది, మాస్టర్ ప్లాన్ క్యాన్సిల్ అయింది, పదవి లేదు. పావలా వడ్డీ గురించి మహిళల పక్షాన నిలబడి కొట్లాడితే వారికి పావలా వడ్డీ వచ్చింది, అప్పుడు నాకు పదవి లేదు. అలాగే ఎన్నో కార్యక్రమాలు చేసినప్పుడు అది ప్రజలకు లాభమైంది. కానీ ఒక ఎమ్మెల్యేగా, ఒక నియోజకవర్గ నాయకునిగా, ఒక పార్టీ ప్రతినిధిగా అసెంబ్లీకి నన్ను ప్రజలు పంపిస్తే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి అసెంబ్లీలో కనపడుతుంది.
ప్రజాపాలనను దృష్టిలో ఉంచుకుని బడ్జెట్లో నిధులు కేటాయించామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎనిమిదేళ్లుగా ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో గత ప్రభుత్వం ఉందని సీఎం విమర్శించారు. హైదరాబాద్ వట్టినాగులపల్లిలో అగ్నిమాపక శాఖ పాసింగ్ అవుట్ పరేడ్లో ఆయన పాల్గొన్నారు. నాలుగు వందల ఎనభై మూడు మంది శిక్షణ పూర్తి చేసుకుని పాసింగ్ అవుట్ పరేడ్ నిర్వహించిన ఉద్యోగులను సీఎం అభినందించారు. డిసెంబర్ మూడున ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముప్పై ఒకటి వేల మందికి నియామక పత్రాలు అందజేసిన వారిలో మీరు కూడా ఉండటం సంతోషకరమంటూ సీఎం వ్యాఖ్యానించారు. ప్రజాప్రభుత్వానికి ఏడాది పూర్తి కాకముందే అరవై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నామని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది లేదా మా మిత్రుడు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసింది ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి, ప్రజల యొక్క ఆలోచనలు వినడానికి, ప్రజలు చేసే సూచనల్ని అమలు చేయడానికి మాత్రమే మేము ఇక్కడ ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఎలాంటి భేషజాలు లేవు. ఈ ప్రభుత్వం ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా నడిపించాలన్నదే మా లక్ష్యం. దాంట్లో భాగంగానే నిన్న ఆర్థిక మంత్రివర్యులు ఉప ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు రెండు లక్షల తొంభై ఒక్క వేల పైచిలుకు కోట్ల రూపాయలను బడ్జెట్ను ప్రవేశపెట్టి విద్యకు, వ్యవసాయానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకు, పేద కుటుంబ సభ్యులకు నాణ్యమైన విద్యను అందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయం చేసుకునే రైతులకు పూర్తిగా సహాయం అందించాలన్న లక్ష్యంతో నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో నిధుల కేటాయింపు జరిగింది. నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవాలకు అనుగుణంగా ప్రజాప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలను దృష్టిలో పెట్టుకొని health, education, employment and irrigation మీద ప్రత్యేకమైన ఫోకస్ పెట్టడం జరిగింది. ఇంకొక మాట నేను గర్వంగా చెప్పగలను, గత ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రభుత్వ ఉద్యోగుల యజమాని రాష్ట్ర ప్రభుత్వం. ఆ యజమాని ప్రతి నెల మొదటి తారీఖున జీత భత్యాలు ఇవ్వకపోతే ఆ యజమాని పట్ల విశ్వాసం కోల్పోతాడు ఉద్యోగి. ఏ విధంగా అయితే ప్రైవేట్లో వ్యక్తుల దగ్గర ఉద్యోగాలు చేసుకునే కుటుంబాలు యజమాని మొదటి తారీఖు నాడు జీతం ఇవ్వకపోతే, జీతం ఎప్పుడొస్తుందో తెలవకపోతే ఆ కుటుంబము ఆ కుటుంబం యొక్క ప్రణాళికలు వేసుకోవడానికి కష్టమవుతుంది. కానీ ఎనిమిది సంవత్సరాల ఆనాటి పార్టీ ప్రభుత్వం ఎప్పుడు జీతభత్యాలు ఇస్తారో తెలియని గందరగోళ పరిస్థితి సృష్టిస్తే, అధికారం చేపట్టిన వెంబడే ఉప ముఖ్యమంత్రి గారు ఆర్థిక నిబద్ధత పాటించి ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతభత్యాలు ఇచ్చే విధంగా, మొదటి తారీఖు నాడు ఖచ్చితంగా మీ ఖాతాలో మీ జీతం పడే విధంగా ఈ ప్రభుత్వం పట్ల మీకు సంపూర్ణమైన విశ్వాసం కల్పించడానికి ప్రయత్నం చేసిండు.
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం కాళేశ్వరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి పర్యటన కొనసాగుతుంది. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ నేతృత్వంలో రెండు రోజుల పర్యటనలో భాగంగా రామగుండం నుండి మేడిగడ్డకు బయలుదేరి వెళ్లారు. అయితే మార్గం మధ్యలో మంచిర్యాల జిల్లా ఇందారం వద్ద గోదావరి నదిని పరిశీలించారు. అనంతరం కాళేశ్వరం ముక్తీశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో కేటీఆర్ బృందానికి స్వాగతం పలికారు. త్రివేణి సంగమం వద్ద ప్రత్యేక పూజలు చేశారు.
ముంగటిని పోతున్నాయి సముద్రంలోకి వృధాగా. కానీ ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనే లేదు. నేను ఈ ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తుల్లో ఒకటే, ముఖ్యంగా అక్కడ బస్వాపూర్ రిజర్వాయర్ కూడా దాదాపుగా తయారైంది. దాని పక్కన కొండపోచమ్మ సాగరు, కింద మల్లన్న సాగరు, ఆ ప్రాంత రైతాంగం మొత్తం చూస్తా ఉన్నది. రంగనాయక సాగరు, అన్నపూర్ణ, మిడ్మానేరు, ఎల్ఎండి, తదుపరి మొత్తం రైతాంగం మొత్తం ఈ రిజర్వాయర్ల కింద ఉండే ఆయకట్టులో ఉండే రైతులందరూ చూస్తా ఉన్నారు. ఎస్ఆర్ఎస్పి కింద ఉండే రైతులు చూస్తున్నారు. కింద స్టేజ్ టూ నీళ్ళందే రైతులు మహబాదు, డోర్నకల్లు, పాలకుర్తి, కిందికి పాలేరు దాకా, యువతల కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి దాకా రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని వారు ఇవాళ అనుమానిస్తా ఉన్నారు. ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే, ఆరు నెలలు రాజకీయం చేద్దాం, నాలుగున్నర సంవత్సరాలు ప్రజల కోసం కలిసికట్టుగా కొట్లాడదాం. నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఇవాళ మేము ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్తా ఉన్నాం. స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందుంటే, పంపు చేసే కెపాసిటీ ఉంటే, బ్రహ్మాండంగా పంప్ హౌజ్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు?
తెలంగాణ బీజేపీ గిరిజన మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ ఆధ్వర్యంలో గాంధీ భవన్ ముట్టడికి గిరిజన మోర్చా నాయకులు యత్నించారు.
చేవెళ్ల ట్రైబల్ డిక్లరేషన్లలో ఇచ్చిన హామీలకు బడ్జెట్ కేటాయించకుండా గిరిజనులను మోసం చేసిన చేతకాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని వారు డిమాండ్ చేస్తూ సీఎం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. గిరిజన మోర్చా నాయకులను పోలీసులు అడ్డుకోగా ఘర్షణ వాతావరణం ఏర్పడింది. అనంతరం నాయకులను అరెస్ట్ చేసి బొల్లారం పిఎస్కు తరలించారు.
యాభై తొమ్మిదవ జీవో కింద డబ్బులు కట్టిన బాధితుల కోసం ఈ నెల ముప్పైవ తేదీన గాంధీ విగ్రహం దగ్గర ఒకరోజు దీక్ష చేస్తున్నానని బొల్లారం మున్సిపల్ బీజేపీ టౌన్ అధ్యక్షుడు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి అన్నారు.
డీడీలు కట్టిన బాధితులు పార్టీలకు అతీతంగా తరలివచ్చి మద్దతు తెలుపుతారని, ఈ మెసేజ్ అందరికీ ఫార్వర్డ్ చేస్తారని ఆశిస్తున్నారు.
రెండు వేల పదహారు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడు సార్లు ఫిఫ్టీ నైన్ జీవో కోసం అప్లికేషన్ పెట్టుకొని డీడీ రూపంలో గవర్నమెంట్కి డబ్బులు కట్టినా ఇంతవరకు మీ ఫిఫ్టీ నైన్ జీవో సర్టిఫికేట్ మీకు రాలేదు. నేను గతంలో రెండు వేల ఇరవై రెండులో బొల్లారం నుంచి జిన్నారం ఆఫీస్ దాకా పాదయాత్రగా వెళ్ళి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా ప్రజలు కట్టిన డబ్బును ఎందుకు ఫిఫ్టీ నైన్ జీవో రూపంగా సర్టిఫికేట్ ఎందుకు ఇస్తలేరని అడగడం జరిగింది. అది కొంచెం జీవో మారింది, మేము ప్రభుత్వంతో మాట్లాడి చేస్తామని చెప్పి మాయమాటలు చెప్పి మోసం చేసింది, ప్రభుత్వం దిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మీద మనం ఒత్తిడి చేయాలంటే వాళ్ళకు మనం కట్టిన డబ్బులు ఏందనేది ప్రభుత్వానికి వివరించాలి. కావున నేను ఆ రోజు ముప్పై తారీఖు నాడు, ఈ నెల ముప్పై తారీఖు నాడు మంగళవారం నాడు పది గంటలకు ఒకరోజు దీక్ష చేయడం జరుగుతుంది.
దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద గత ప్రభుత్వం బారికేడ్లు ఏర్పాటు చేయడం వల్ల గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్కి ఎంతో నష్టం జరిగిందని, తమ వ్యాపారాలు దెబ్బతిన్నాయని గత ప్రభుత్వానికి ఎన్నిసార్లు విన్నవించినా ఫలితం లేకపోయిందని ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. ఆనాటి ఎంపీ రేవంత్ రెడ్డిని మల్రెడ్డి రామరెడ్డి ఆధ్వర్యంలో కలిసి తమ గోడు విన్నవించామని అన్నారు. Telangana road development corporation chairman Malreddy Ramreddy ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిని కలిశామని, వెంటనే స్పందించిన ముఖ్యమంత్రి బారికేట్లను తొలగించడంపై ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు ఆనందం వ్యక్తం చేశారు. తమ బాధను అర్థం చేసుకుని సమస్యను పరిష్కరించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మల్రెడ్డి రామరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. మల్రెడ్డి రామరెడ్డి చొరవతో తమకు రోడ్డు మార్గం ఏర్పడ్డందుకు ఈ రోడ్డుకి మల్రెడ్డి రామరెడ్డి మార్గుగా నామకరణం చేశామని గడ్డి అన్నారం ట్రేడ్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
వాళ్లకు షో చేయడం తప్ప ఏ రోజు కూడా ఎక్కడ సమస్య ఉందో అక్కడ పోయి నిలబడాలనే అవగాహన లేని వ్యక్తులు మరి ఇక్కడ ఉన్నారు. అయినా కానీ మేము గత ప్రభుత్వం వచ్చిన నుంచి నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి రెండు మూడు సార్లు దృష్టికి తీసుకెళ్ళినా, నిన్న మార్నింగ్ రేపు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ఈ తొవ్వ చేపిస్తామని ట్వంటీ సిక్స్ జనవరి నాడే చెప్పాం. దాన్ని చెప్పిన ప్రకారంగా వీళ్ళందరూ కూడా దాదాపు ఎప్పుడు వచ్చినా మూడు నాలుగు వందల మంది నాతో పాటు వచ్చేవాళ్ళు. కానీ నిన్న ముఖ్యమంత్రి గారు ఎంబడే మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి చెప్పి ఇది తక్షణమే మరి వెయ్యి పన్నెండు వందల మందికి జీవనోపాధి కోల్పోతుంటే మనం చేయాల్సిన బాధ్యత ఉందని ముఖ్యమంత్రి గారు చెప్పడంతో నిన్న సాయంత్రం నాలుగు గంటలకు పోయి నేనే పర్సనల్గా ఎం మెట్రో ఎండి గారికి, అదేవిధంగా రాచకొండ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ముఖ్యమంత్రి గారు చెప్పారు కాబట్టి.
మేము అన్న దగ్గర పోవడము, అన్న మాకు భుజం తట్టి ప్రతి ప్రాబ్లంకు నేను ఉన్నా అని చెప్పేసి చెప్పి ముంగడుకుండి ప్రతి మినిస్టర్ దగ్గరికి, రేవంత్ రెడ్డి అన్న దగ్గరికి కూడా, ఎందుకంటే రేవంత్ రెడ్డి అన్న అప్పుడు ముఖ్యమంత్రి కాకముందు ఎంపీ ఉన్నప్పుడు ఆయనకి ఈ దృష్టి, ఆయనకు లెటర్ పోయింది. అదే ఆయనకు ఇక్కడ ప్రాబ్లం ఏందో మేము ట్రేడర్స్ అందరూ చెప్పడం వల్ల ఆయన ఇమ్మీడియట్ రెస్పాండ్ అయిపోయి మల్రెడ్డి రంగారెడ్డి అన్నని పిలిపించి ఇమ్మీడియట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఈ మార్గ్ ఓపెన్ కావాలి అని చెప్పేసి అధికారులకు ఆయన ఇమ్మీడియట్ ఫోన్ చేసి చెప్పడం వల్ల ఉదయం ఆరు గంటలకు అధికారులు అందరూ వచ్చి ఇక్కడ ఈ మార్గ్ ఓపెన్ చేయడము, మేము ట్రేడర్స్ అందరము ఆ మల్రెడ్డి అన్నకు అలానే మన రేవంత్ రెడ్డి అన్నకు ఎంతో రుణపడి ఉన్నాము. వాళ్ళకు మాకు ఈ మార్గ్ ఓపెన్ చేసినందుకు ఇది మల్రెడ్డి రంగారెడ్డి మార్గ్ అని చెప్పేసి మేము పెట్టాలని మేము నిర్ణయించుకుంటున్నాము. దయచేసి మీ మీడియా మిత్రులు కూడా మాకు కోఆపరేట్ చేసినందుకు, మాకు ఎన్నో విధ మీడియా వాళ్ళు కూడా ఎన్నోసార్లు మా ప్రాబ్లమ్స్ మీరు.